Hi viewers, నేను మీ డాక్టర్ అస్కరి, ఎండి యునాని. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి, హైదరాబాద్లో ఉంటుందండి. ఇవాళ నా టాపిక్ వచ్చేసి న్యూరోజెనిక్ ఈడీ. అంగస్తంభన సమస్యలు చాలామందికి ఉన్నాయండి. అంగస్తంభన సమస్యలు ఎన్ని రకాలుగా ఉంటాయంటే దాదాపు 7 రకాలు ఉన్నాయి. 7 రకాల అంగస్తంభన సమస్య తరచుగా చాలామందిలో కనిపించే సమస్యల్లో ఇవాళ నేను చెప్పబోయే సమస్య అంటే న్యూరోజెనిక్ ఈడీ అంటే నరాల బలహీనత వల్ల వచ్చే అంగస్తంభన సమస్యకు న్యూరోజెనిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్. అంటే ఇప్పుడు చేయి లేచి ఇలా నిలబడింది కదండి, ఈ చేయికి లేపింది ఎవరు? దీంట్లో మజల్స్ ఉన్నాయి, బొక్కలు ఉన్నాయి, ఈ ఎంత బరువు ఉంది. నా చేయి ఒక 20 కిలో ఉంటుంది కదా, 10-15 కిలోలు ఉంటుంది కదా. ఈ చేయికి లేపింది ఎవరు? నరాలు, నర్వ్స్. నర్వ్స్ ఆరోగ్యంగా ఉన్నప్పుడు చేయి లేచింది. పక్షవాతం వచ్చి చేయి అంటే నరాలు పని చేయకపోతే చేయి లేవదు, ఇలా పడిపోద్ది. అలాగే అంగం లోపల ఉన్న నరాలు పని చేయకపోతే, ఆ నరాలు చచ్చిపోయి ఉంటే, న్యూరోపతి అయి ఉంటే అంగంలో నిలకడ ఉండదు. ఇలా లేచినా కూడా ఇలా పడిపోతుంటుంది. దానికే న్యూరోజెనిక్ ఈడీ. ఇప్పుడు మనం ఒక అమ్మాయి గురించి ఆలోచించగానే, ఒక అమ్మాయికి నగ్నంగా చూడంగానే, లేదు బూతు బొమ్మ చూడంగానే అంగం లేచి ఇలా అన్నబడుతుంది. అది ఎలా జరుగుతుంది? ఈ మెదడు ఈ రెండు కళ్ళు ఏం చేస్తాయి? ఆ బొమ్మ దింపేసి కెమెరా పని చేసి ఇక్కడ పంపించేస్తే మెదడు ఏం చేస్తుంది? ఆ వెన్నెపూస ద్వారా, నరాల ద్వారా, మన నరాల ద్వారా అంగానికి సంకేతం పంపుతుంది. ఇక్కడ నైట్రిక్ ఆక్సైడ్ వచ్చేసి ఇక్కడ వెజల్స్ డైలేట్ అయిపోతాయి. గుండె ఏం చేస్తుంది? అంగం వైపు బ్లడ్ పంపింగ్ చేసే వరకు అంగం లేచి నిలబడుతుంది. ఈ మొత్తం గేమ్ అంతా నరాల గేమ్ ఇది. ఇక్కడి నుంచి వచ్చే సిగ్నల్స్ అంగానికి తీసుకెళ్లే సిగ్నల్స్ ఎవరు? నరాలే కదా. ఇప్పుడు నేను కళ్ళు మూసుకున్నానండి, నా కాళ్ళ కింద ఎవడో చేయి దాకిచ్చాడు, లేకుంటే ఏదైనా చిన్న చీమ కాటేసింది, ఇది కాటి నాకు మెదడుకు తెలుస్తుంటుంది. సంకేతాలు ఎవరు ఇస్తారు? నరాలు. చిన్న పిన్ను కుచ్చుకోపోయినా నాకు నా మెదడుకు తెలిసి నరాలు సంకేతాలు పంపుతుంటాయి. అలాగే అంగానికి స్తంభింపజేసే నరాలు దాంట్లో ఎలాంటి లోపం వస్తే, దాంట్లో ఏదైనా లోపం వస్తే అంగం లేచి నిలబడదు. ఎందుకు ఆ లోపం ఎలా రావచ్చు అంటే, యునానీ సైన్స్ ఏం చెప్తుందంటే దీని కారణాలు ఉన్నాయి. కారణాలు అంటే అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళలో అంగం వైపు వచ్చే నరాలు మొద్దు పారుతాయి. చాలా కొన్ని సందర్భాల్లో చాలా సెన్సిటివ్గా ఇక్కడ పెన్నిస్ సెన్సిటివ్ పెన్నిస్గా మారుతుంది. అతిగా హస్తప్రయోగం చేయటం వల్ల ఇక్కడ సెన్సేషన్ పెరిగిపోతుంది.
అలాగే కొన్ని సందర్భ పోలియోమలైటిస్, పక్షవాతం వచ్చిన వాళ్ళలో నరాలు సరిగా పనిచేయకపోవడం వల్ల అంగం సరిగా స్తంభించదు. అలాగే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళల్లో కూడా షుగర్ నార్మల్ పెట్టుకున్నా కూడా నరాల మధ్య ఉన్న సెల్స్ చచ్చిపోతుంటాయి. డయాబెటిక్ న్యూరోపతి అంటారు. ఆ సెల్స్ డెడ్ అయిపోవటం వల్ల నరాలు బలహీనపడి అంగానికి స్తంభింప చెయ్యవు. అంగము చచ్చిపోయిన ఎలుకలాగా వానపాములాగా పడి ఉంటుంది. ఇది లేచి ఇలా సెక్స్ చేసే వరకు దీంట్లో శక్తి ఉండాలంటే దీంట్లో రక్త ప్రసరణ బాగుండాలి, బ్లడ్ వచ్చిన తర్వాత సెక్స్ చేసే వరకు బ్లడ్ ఆగి ఉండాలి, అలాగే నరాలు ఆరోగ్యంగా ఉండాలి. లేకపోతే అంగం నిలకడ సస్టైన్డ్ అవ్వదు. ఇప్పుడు చెప్పాను కదండి, పోలియో వచ్చినా, పక్షవాతం వచ్చినా, షుగర్ వచ్చినా, ఏదైనా వెన్నుపూస సర్జరీ అయినా, వెన్నుపూస మీద దెబ్బ తగిలినా, నడుము మీద దెబ్బ తగిలినా, అంగం వైపు ఎప్పుడైనా యాక్సిడెంట్ అవ్వడం వల్ల అంగం వైపు వచ్చే నరాలు మీద దెబ్బ తగిలినా కూడా అంగం స్తంభించకపోవచ్చు. స్తంభించిన సెక్స్ చేసే వరకు సామర్థ్యం అంత ఉండకపోవచ్చు. ఇట్లాంటి సమస్యలకు యునానీలో చక్కటి పరిష్కారము. యునాని మందులు, oral medication, local application, oral అంటే ఎక్స్టర్నల్ అప్లై చేసే మందుల వల్ల అంగస్తంభన సమస్య లేకుండా పూర్తిగా పోతుంది. పూర్తిగా సమస్యలు శాశ్వతంగా బయటపడవచ్చు. న్యూరోజెనిక్ ఈడి, నరాల వల్ల, నరాల బలహీనత వల్ల వచ్చే అంగస్తంభన సమస్యకు న్యూరోజెనిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. ఈ సమస్యతో కూడా మీరు బయటపడవచ్చు యునాని మందులతో. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఎలాంటి సర్జరీ లేకుండా, ఎలాంటి పథ్యం లేకుండా, అది కూడా శాశ్వతంగా బయటపడవచ్చు యునాని మందులతో. మీరు విన్నారు కదండి, మీలో ఎవరికైనా న్యూరోజెనిక్ ఈడి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఉన్నా, మీరు లోకాన ఏ మూలాన ఉన్నా నాకు వింటున్నారు కదండి, నా ఈ ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది. వరల్డ్ వైడ్గా ఎక్కడి నుండైనా పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని నాతో మాట్లాడచ్చు. దగ్గరలో ఉంటే, నేను అందుబాటులో ఉంటే, మీకు వచ్చే సౌలభ్యం ఉంటే నాతో కలిసి నేరుగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.